హలో అండి, మనకి బాగా నీరసంగా ఉన్నప్పుడు కానీ లేకపోతే వేడి చేసినట్లు అనిపించినప్పుడు కానీ ఇలా చేసి చూడండి, బాగా రిజల్ట్ వస్తుంది. ఒక గ్లాసులో అరచెక్క నిమ్మరసం, 2 స్పూన్లు షుగరు, చిటికెడు ఉప్పు వేసుకొని గ్లాస్ నిండా వాటర్ పోసుకొని బాగా కలుపుకొని తాగితే నీరసం తొందరగా తగ్గిపోతుందండి. వేడి కూడా తగ్గిపోతుంది, డీహైడ్రేషన్ ఉన్నా కూడా పోతుంది. అలాగే రెండో చిట్కా, మనకి వామిటింగ్ సెన్సేషన్ కానీ లేకపోతే కడుపులో వికారంగా ఉన్నప్పుడు ఇలా చేసి చూడండి. ఒక గ్లాసులో పావు చెక్క నిమ్మరసం, కొద్దిగా సాల్టు, ఒక అర స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకొని గ్లాస్ నిండా వాటర్ పోసుకొని బాగా కలుపుకొని తాగి చూడండి, చాలా బాగా రిజల్ట్ వస్తుందండి. నీరసానికి, వికారానికి బాగా పనిచేస్తాయి.